క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జులై నెల ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించిన మనమందరం కూడా ఈ లోకానికి సంబంధించిన వారము కాదు. మనము పరలోక సంబంధులం. ఈ లోకములో నివసించేవారు ఎలాగైనా మాట్లాడతారు, ఎలాగైనా జీవిస్తారు, ఎలాగైనా మాటలు మారుస్తారు, ఏమైనా అంటారు. అయితే పరసంబంధులమైన మనము మన మాటను, మన చూపును, మన ప్రవర్తనను జాగ్రత్తగా జీవించవలసి ఉంటుంది. కొన్నిసార్లు మన మాటను లోకం వినదు, లెక్క చేయదు, సపోర్టుగా నిలవదు, వెలివేయబడిన వారిలాగా ఈ లోకం చూస్తుంది. అలాంటి సమయము, అలాంటి సందర్భము ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉంటుంది. ఆ సమయంలో అనిపిస్తుంది, నిజంగా ఈ లోకంలో ఉండాలంటే, ఈ లోకంలో జీవించాలి అంటే, బ్రతకాలి అంటే భయం అనిపిస్తుంది. నిజంగా భయం అనిపిస్తుంది. అందరూ వ్యతిరేకులవుతారు. అవును ప్రియులారా, అందుకే ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, నేను నీ దేవుడనైన యెహోవాను, నీకు తోడుగా ఉంటాను, నీ కుడి చేతిని పట్టుకొని నీకు సహాయం చేస్తాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వైపు మాత్రం చూడండి. బంధువుల వైపు, స్నేహితుల వైపు, ఎవరి వైపు ఎక్కువగా చూడకండి, ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకండి. సమయం వచ్చినప్పుడు అందరూ మనల్ని విడిచి వెళ్ళిపోతారు. కానీ దేవుడు మాత్రం ఎన్నటికీ చేయి వదిలిపెట్టడు. ఆయన ఉన్నాడన్న నిరీక్షణతో ఈ విశ్వాసపు యాత్రలో ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లోకము సాతాను సంబంధమైనదని, ఈ లోకాధిపతి వాడు అని, నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము పరలోక సంబంధులమని మరొకసారి మాకు గుర్తు చేశారు. పరలోక సంబంధులమైన మమ్మల్ని ఈ లోక నివాసులు సరిగ్గా ఉండనివ్వరు, సరిగ్గా మాట్లాడనివ్వరు, మాతో సరిగ్గా కలవరు, మమ్మల్ని వారితో కలవనివ్వరు అని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. అలాంటి సందర్భమే వచ్చినప్పుడు ఒంటరితనంతో కృంగిపోయి నలిగిపోయి ఆత్మహత్యలు చేసుకునే వారు కూడా ఈ లోకంలో లేకపోలేదు. అయితే భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకుని నడిపిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. అలాంటి ఒంటరితనంలో, వెలివేయబడిన స్థితిలో, అందరూ ఉండి కూడా ఎవరూ లేని స్థితిలో భయం భయంగా బ్రతుకుతున్న బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే ఈ మాటల ద్వారా ధైర్యపరిచి, బలపరిచి, ప్రార్థనాపూర్వకంగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.